పుష్ప 2 కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేశారో మన అందరికీ తెలిసిందే. అందుకోసం పుష్ప 2 ప్రీమియర్ షోస్ వచ్చేసరికి 9:30కి అయితే వేసినాయని చెప్పవచ్చు. ఆ రోజు మన అల్లు అర్జున్ అన్న సంధ్య 70 mm థియేటర్ దగ్గర అయితే ప్రీమియర్ షోస్ అయితే చూడనీకి అయితే ఫ్యామిలీతో అయితే వచ్చిండని చెప్పొచ్చు. మన అల్లు అర్జున్ అన్న వస్తున్నాడు, ఒక స్టార్ హీరో వస్తున్నాడు అంటే క్రౌడ్ జనాలు ఎంతమంది వస్తారో మనం సపరేట్గా చెప్పాను. దానిలో ఒక ఆంటీ అయితే చనిపోవడం అయితే జరిగింది. అందుకోసం అల్లు అర్జున్ అన్న అయితే 25 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడే అనౌన్స్మెంట్ అయితే చేసిండని చెప్పొచ్చు. వాళ్ళ పిల్లలకు అండగా ఉంటానని అల్లు అర్జున్ అన్న అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది. అలా 25 లక్షలు అయితే ఇచ్చిండని చెప్పొచ్చు. ఇంకా వాళ్ళకి చాలా సారీ అయితే చెప్పడం జరిగింది అల్లు అర్జున్ అన్న ఎమోషన్తోని. ఇది ఫస్ట్ టైం మన తెలుగు ఇండస్ట్రీలో ఇంకా ఇండియాలో ఫస్ట్ టైం ప్రీమియర్ వెళ్ళినప్పుడు ఒక చనిపోవడం అంటే ఒకరు చనిపోవడం అనేది ఇది ఫస్ట్ టైం ఇండియన్ చరిత్రలో. అంటే ప్రీమియర్ షో చాలా మూవీకి వెళ్తారు, బట్ ఈ మూవీకి చాలా స్పెషల్. అందుకోసం ఒక ఆంటీ అయితే చనిపోవడం అయితే జరిగింది. ఒక అబ్బాయి కూడా అంటే ఆంటీ కొడుకులు కూతురు ఉంటారు కదా, తన కొడుకుకి అయితే కొంచెం గాయమైంది అని కూడా న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. తనైతే కోలుకునని న్యూస్ స్ప్రెడ్ అయింది. అలా ఈ విషయం గురించి మన అల్లు అర్జున్ అన్న, సుకుమార్ గారు, మైత్రి మేకర్స్ అందరూ చాలా డిప్రెషన్లో అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా చాలా సారీ అయితే చెప్పడం అయితే జరిగింది. అలా 25 లక్షలు అయితే బహుమతి సారీ వాళ్ళకి ఇచ్చిండని చెప్పుకోవచ్చు. మన అల్లు అర్జున్ అన్న వాళ్ళకి ఏ అవసరం ఉన్నా అండగా ఉంటాడని మాట ఇచ్చిండు. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో ఒపీనియన్ కామెంట్ చేయండి. చాలా ఎమోషన్గా అయితే మన అల్లు అర్జున్ అన్న భాయ్ అయితే మాట్లాడడం అయితే జరిగింది.